శ్రీ శ్రీగురుప్యో నమ శ్రీమాత్రే నమ సత్సంగ పరివారానికి సాదరాహ్వానం జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనం జగద్గురు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్య లహరి స్తోత్రంలోని అరవై ఒకటవ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం గం గణపతే గంగణపతే నమీ असो नाशावं सहस्तु हिनगिरिवं सत भजपटी वदियो नेदिया फलदु फलमस्मा का मुचितम् भद्वजंतर मुक्ता सिसिदकर निश्वास मुक्ता मणिधरा असो परितुष्य माना नाशावं नाशा, नाशा नाशिकावं सह वंशदण्डः रोपक रोपकमेतत् तुहिनगिरिवंशध्वजपटी तुहिनगिरे हिमाचलस्य वंशस्य अन्वयस्य ध्वजपटी पताके त्वदीयः भवदीयः नेदीयः सन्निकृष्टतरं फलतु निष्पादयतु फलम् इष्टार्थम् अस्माकं वत्सम्बन्धिनां मम चेत्यर्थः उचितं क्रियाविशेषणमेतत् यथेप्सितं वहति धारायति अन्तःअभ्यंतरे मुक्ता मुक्ता मनीन सिसिरे कर्णिस्वास गलिदम सिसिरे कराह चंद्राह तस्या निस्वास वामनारी मार्गवायु देना गलिदम स्त्रोगम समुद्ध्या आदिक्यं नयत इस्मा कारणादा ताशा मुक्ता नाम बहिरापिचा बाह्य प्रदेशे भिनाशिका वामभागे अपीत वाशिका वामभागे पीत्चर्ता నాసికాకారితో వంశదండ ముక్తామణిధర ముక్తామణిం ధృతవాన్ ముక్తామణి మధా ఇది సమ్యక్ శ్రీ శ్రీమాత్రే నమ పరబ్రహ్మ స్వరూపిణి యొక్క నాసాదండ నాసిక వైభవాన్ని ఆచార్యులు వారు ఈ శ్లోకంలో వివరించారు ఆచార్యుల వారి భావన హే తుహినగిరి వంశధ్వజపటి ఓ మంచుకొండ వంశమును ధ్వజమునకు పతాకమైన ఓ దేవి అనగా జెండా వస్త్రము వంటి దాన నీ నాసాదండము మాకును మా సంబంధీకులకును కోరిన కోర్కెలను ప్రాప్తి పొందించుగాక అట్టిని నాసా వంశదండము లోపల వెలుపల ముత్యములను ధరించినదయ్య నీ నుండి వచ్చు వామభాగపు చంద్రనాడి మార్గము యొక్క చల్లని గాలి లోపల వెలుపల ధరించిన ముత్యములు గల నీ నాసావంశము మాకు ఉన్నతమైన ఫలములను ఇచ్చుగాక ఇక అంతరాధమేమనగా శ్రీమాత నాసిక ముత్యము ధరించినది అయి ఉన్నది అది కూడా భాగమున ఉండి ఉన్నది వామభాగము చంద్రనాడీ మార్గము శ్రీమాత శ్వాస విడిచినప్పుడు ముత్యములు నాసిక ద్వారా బయటికి వస్తాయి అందువలన నాసిక లోపల కూడా ముత్యములు ఉన్నాయని ఆచారుల వారి చమత్కార భావన స్వరూపిణి శ్రీమాత యొక్క నిశ్వాసమే సమస్త వేదశాస్త్రము సర్వ సందేహాలకు సమాధానములు అవుతాయి ఈ వేదశాస్త్రమే జగన్మాత బాహ్యంగా ఉండే శబ్ద స్పర్శ రూప రస గంధాలను చంద్రనాడి సహాయంతోనే ప్రతి వ్యక్తి ఆస్వాదించుకుంటూ ఉంటాడు ఈ చంద్రనాడియే శ్రీమాత యొక్క నిశ్వాసం చంద్ర ఈ చంద్రనాడియే మానవ శరీరంలోని వెన్నుపాము లోపల గల సెన్సరీ కాలం ఈ సెన్సరీ కాలం సహాయంతోనే ప్రతి వ్యక్తి శబ్ద స్పర్శ రూప రస గంధముల ద్వారా సమస్త విషయములను అవగాహన చేసుకుంటాడని వైద్యశాస్త్రం కూడా వివరిస్తూ ఉన్నది శ్రీమాత నిశ్వాసం చంద్రకిరణాల వలె శీతలము వెదజల్లుతూ ఉంటుంది శ్రీమాత కటాక్షం పొందిన వారు మానసిక ఉద్రేకములు లేకుండా ఉంటారు నాసికను వంశదండముగా చెప్పుటలో వంశ గర్భమునందు అనగా వెదురు బొంగునందు మౌక్తికములు ఉద్భవించినవని లోకమునందు ప్రచారోక్తి ఉన్నది శ్రీమాత దండము కోమల వంశ రూపము వలన రుజురమణీయత వలన లలాటోల్లంబిత రూపత్వం వలన వంశ శబ్దమునకు ముక్త ము కావున శ్రీమాత ఉపాసకులు జీవన్ముక్తుల సమృద్ధి వాంఛను సూచించను జగదంబ విచిత్రం పరిపూర్ణ కరుణాన్మయే అపరాధ పరంపరావృతం थेमाता समुपेक्षाते सुतम इति ई श्लोकम्यक सूक्ष्मविवरण श्रीमाता अनुग्रहं मनंन्दरमेदा कल्कुकाक श्रीमात्रे नमः